మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నిన్న tdp నేతలు కొంతమంది మా మాజీ మార్గాని భరతరామ్ గారి మీద, మాజీ ఎంపీ మార్గాని భరతరామ్ గారి మీద తప్పుడు మాటలు, తప్పుడు పలుకులు పలికారు. దాని గురించి ఇవాళ కొన్ని వివరణలు ఇవ్వడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముందుగా నక్కా దేవి గారు మాట్లాడుతూ వర్తక సంఘాలను బెదిరిస్తున్నారు, వర్తక సంఘాలు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు అన్నారు. అలాంటి రాజకీయాలు చేయడం మాకు రాదు. అలాంటి బెదిరించే అంత మనిషి అయితే మా భరతరామ్ గారు కాదు, మంచి మనిషి ఆయన. ఆయన ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అనమాట. ఎడ్యుకేటెడ్ పర్సన్ మూలాన ఆయన రాజమండ్రిని ఎలా డెవలప్ చేయాలన్న విషయం మీద ఎప్పుడు ఫోకస్ చేశారు. ఇలా బెదిరింపు రాజకీయాల మీద ఎప్పుడైనా ఫోకస్ చేస్తుంటే ఇవాళ మీ రాజకీయాలు మా రాజకీయాలు ఎలా ఉండవు. కాబట్టి మీరు అనుచిత వ్యాఖ్యలు, తప్పుడు మాటలు మాట్లాడకండి, ఆధారాలు లేకుండా ఎటువంటి మాటలు మాట్లాడకండి. మా భరతరామ్ గారు అలాగా వర్తక సంఘాలు కానీ, ఎవరిని బెదిరించే టైప్ కానీ, బెదిరించే క్యారెక్టర్ కానీ, బెదిరించే పద్ధతి కానీ మాకు చేత కాదు. మీకులా మేము ఎవరిని బెదిరించాం. ముందుగా ఇంకో విషయం ఏంటంటే, మా మాజీ ఎంపీ గారిని అప్పుడప్పుడు వచ్చి ప్రెస్ మీట్లో కనబడుతున్నారు, అప్పుడప్పుడు వచ్చి తిరుగుతున్నారు, ప్రజాక్షేత్రంలో తిరగండి, ప్రజా పరిపాలన చేయండి అన్నారు. ప్రజాక్షేత్రంలో తిరగమనేంత చెప్పే అంత స్థాయి అయితే మీకు లేదు. ఆయన గెలిచినప్పటి నుంచి, ఎంపీ కింద గెలిచినప్పటి నుంచి ఎప్పుడూ ప్రజాక్షేత్రంలోనే ఉన్నారు. ప్రతిరోజు షెడ్యూల్ మీడియా వారికి వచ్చేది, అలాగే మా కార్యకర్తలకు వచ్చేది. ప్రతి పనిలో షెడ్యూల్ ప్రకారం టైం టు టైం ఉదయం నుంచి సాయంకాలం దాకా పార్లమెంట్ సమావేశాలకు వెళ్ళడం ఏంటి, ఉన్నటప్పుడు పార్లమెంట్ సమావేశాలు లేనప్పుడు రాజమండ్రిలో తిరగడం ఏంటి, ప్రతి పనిలోనూ మోరంపూడి ఫ్లైఓవర్ పర్యవేక్షించడంలోనే, లేదా పుష్కర ప్లాజా నిర్మాణంలోనే, యాంపీ థియేటర్ నిర్మాణంలోనే ప్రతి పనిలోనూ దగ్గరుండి పర్యవేక్షిస్తూ నిత్యం ప్రజల్లో ప్రజా సమక్షంలో ఉండేవారు. ఆయనకు ప్రజా సమక్షంలో ఉండమని మీరు చెప్పే అంతటోళ్ళు అయితే మీరు కాదు. మీరు ఎప్పుడు ప్రజా సమక్షంలో లేరు, అప్పుడప్పుడు కనబడుతున్నారు మీరు. అంతే తప్పించి మీరు వచ్చి ఆయన గురించి చెప్పొద్దు. రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ, రెడ్ బుక్ అనేది అక్రమాలు చేసేవాళ్ళు, అక్రమాలకు పాల్పడే వాళ్ళకి న్యాయపరమైన విధంగా చర్యలు తీసుకుంటామనేసి మీరు అన్నారు. నేను ముందుగా మిమ్మల్ని అడిగేది అంటే, అక్రమాలకు పాల్పడేది ఎవరు? ముందుగా అక్రమాలకి పాల్పడేవారు ఎవరు? మీరు వచ్చి ముందు నీతి కబుర్లు చెప్తున్నారు, ఇసుకనే అక్రమంగా తరలిస్తున్నారు ముందు. అంతేకాకుండా ఎక్కడ పడితే అక్కడ ఇసుకనే గోతులు పడే తీరుతా మొత్తం గోదావరి తల్లికి తూట్లు పొడుస్తున్నారు మీరు. ఎక్కడ పడితే అక్కడ గోదావరిని ఇష్టం వచ్చినట్టు ఇసుకని తరలిస్తూ గోదావరికి తూట్లు పొడుస్తున్నారు. అంతేకాకుండా ఇసుక దోచుకో, డబ్బు దాచుకో అనే పాలసీ రాజమండ్రిలో అమలు అవుతుంది. ఎప్పుడు ఎప్పుడు ఇంత దారుణంగా ఇసుక దోచుకోవడం జరగలేదు ఈ రాజమండ్రిలో. ఇంకో విషయం ఏంటంటే, ఇన్నమూరి దీపు గారు మాట్లాడుతూ, మా ఎమ్మెల్యే గారు ఇంటికి వెళ్ళినప్పుడు, ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా మంచిగా రియాక్ట్ అవుతున్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు అన్నారు. అలాగే ప్రతి ఇంటికి వార్డులోకి వెళ్ళి చూస్తే గోడల మీద, తలుపుల మీద ఇది మంచి ప్రభుత్వం అని ఒక స్టిక్కర్ కూడా అంటించారు. నేను ఒకటి అడుగుతున్నా, ఇది మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా అని అడుగుతున్నా.
రాజమండ్రి మొత్తం చిన్న చిన్న వర్షాలు వస్తే మునిగిపోతుంది. మనం మంచి ప్రభుత్వం అనడం కంటే ముంచే ప్రభుత్వం అనడం మంచిది అనిపిస్తుంది. ప్రజలు కూడా అదే మాట్లాడుతున్నారు. చిన్నపాటి వర్షాలకి ఎక్కడ పడితే అక్కడ మునిగిపోతున్నాయి. మీ యొక్క అధికారు, మీరు మీ గవర్నమెంట్ ఉన్న మీ యొక్క ప్రజాప్రతినిధుల యొక్క బొంకులు, మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర ఉన్న బొంకు అవని, కాంప్లెక్స్ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉన్న బొంకు అవని మునిగిపోతుంది చిన్నపాటి వర్షానికి. ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా ట్రాఫిక్ అంతరాయం జరిగిపోతుంది. అలాగే ఇంకో విషయం కూడా మాట్లాడుతున్నాను. రోడ్లు కాలువలు నిర్మిస్తున్నారు మా ఎమ్మెల్యే గారు అని చెప్పారు. మీరు రోడ్లు కాలువలు నిర్మించడం ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరు ఆలోచించాలి. కృష్ణానగరం రాజమండ్రి నరి ఒడ్లో ఉంది. అక్కడ కాలువ నిర్మాణం సంవత్సరం ఎలక్షన్ ముందు నుంచి జరుగుతుంది. సంవత్సర కాలం పూర్తయింది. ఇప్పటికి ఆ కార్యక్రమం ఇంకా పూర్తలేదు. అక్కడ వర్షం వస్తే ఇళ్ళలోంచి బయటికి రాలేం, ఇంట్లోకి వాటర్ వచ్చేస్తుంది. ఒక్కసారి మీరు వచ్చి అక్కడికి వచ్చి చూడండి, ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఎలా ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి వచ్చి చూడండి. సంవత్సరం కాలం నుంచి కాలువ ఎందుకు జరగలేదు? ఆ రోడ్డు కృష్ణానగర్ రోడ్డు మొత్తం జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఎన్ని పాట్లు పడుతున్నారంటే ఏమి కనబడతలేదు. మీరు కాలువల గురించి మాట్లాడుతున్నారు. మా భరతరామ్ గారు ఆ ఏరియా కృష్ణానగర్ మునిగిపోకుండా రోడ్డు సిమెంట్ రోడ్డు హైట్ చేశారు. కనీసం మీరు ఇప్పుడు ఆ కాలువ పని పూర్తి చేయలేదు. ఎలక్షన్ ముందు మొదలెట్టిన కాలువ పని ఈ ఆట పూర్తి చేయలేదు. ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి వచ్చి మీరు చూస్తే, ప్రజాక్షేత్రంలో చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే పార్కుల గురించి మాట్లాడారు. పార్కులు పెడుతున్నారు, కడుతున్నారు, ఉపయోగపడే పార్కులు కడుతున్నారు అని చెప్తున్నారు. నాకు తెలీదు పార్కులు ఉపయోగపడి ఉపయోగపడినవి కూడా ఉంటాయని నాకు తెలియదు. మరి నాకైతే తెలియదు. పార్కులు అంటే ఏంటి? ఆహ్లాదకరంగా వెళ్ళడం, స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడం, వాకింగ్ చేసుకోవడం, మనశ్శాంతి కూర్చోవడం, అంతవరకే తెలుసు. ఉపయోగపడిన పార్కులు ఉంటాయని నాకు తెలీదు. అయినా రాజమండ్రికి దగ్గర దగ్గర 20 పార్కులు రాజమండ్రిలో ఉన్న పార్కులు డెవలప్మెంట్ చేసింది మా మాజీ ఎంపీ భరత్రామ్ గారు. దాన్ని డెవలప్మెంట్ చేసి దాన్ని రీఎనోవేషన్, దాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలన్నది అన్నీ చేసింది భరత్రామ్ గారు. భరత్రామ్ గారు అన్నీ చేసిన దానికి ఇవాళ 2-3 పార్కులు కట్టేసి 2-3 పార్కులు ఏదో అభివృద్ధి చేస్తా అదేదో దేశాన్ని ఉద్ధరించేటట్టు చెప్తున్నారు. ప్రజా సమస్యల మీద చేయండి అయ్యా. ముందు మలాపేట మొత్తం కాలుష్యం రహితంగా చేయండి. మీరు వెళ్ళే రారీల వల్ల వాటి వల్ల అక్కడ మొత్తం కాలుష్యం వచ్చేసి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని మీద తగిన చర్యలు తీసుకోండి. రాజమండ్రి వర్షం వచ్చి మునిగిపోవడం, కాలువలు అయ్యి ఎక్కడ క్లీనింగ్ అవ్వాలి, ఎక్కడ చేయాలన్నా దాని మీద తగిన చర్యలు తీసుకోండి. ఆ కృష్ణానగర్ కాలువ పూర్తి చేస్తే మ్యాక్సిమం కొంచెం సమస్య తగ్గుతుంది. మీరు అది పూర్తి చేస్తలేదు. అయ్యుదులేసి ఎంచేపు మా భరతరామ్ గారి మీద పడేయడం తప్పించి ఇంకో పని అయితే లేదు. అలాగే మీ నాయకుడి గురించి, మీ భర్త ఎవరో మీ నాయకుడి గురించి, మీ ఎమ్మెల్యే గురించి మాట్లాడుకుంటూ మా సమస్యలు ఏదైనా ఉంటే మేము 4 గోడల మధ్య పరిష్కరిస్తున్నాం. అదే మీ నాయకుడు అంటే మా భరతరామ్ గారు లైవ్లో పెట్టి అందరి సమస్యల్ని అందరికీ తెలిసేలా చేసేవారు అన్నారు. మేము తప్పు చేయనప్పుడు అందరికీ తెలిసేలాగా చేస్తాం. తప్పు చేసే వాళ్ళు 4 గోడల మధ్య చేసుకుంటారు. మరి మీరు ఏ తప్పు కార్యక్రమాలు చేస్తున్నారో మాకు తెలియదు, అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఏ కమిషన్లో అయ్యి వాడుకుంటున్నారో నాకు తెలియదు, మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఏదైనా 4 గోడల మధ్య చేయాల్సిన పని ఏంటి? ప్రజా సమస్యలు ప్రజాక్షేత్రంలో చేస్తే తప్పేటి? అంతే తప్పించి మేము 4 గోడల మయాలు చేస్తున్నాం, అవి చేస్తున్నాం అని మీరు గొప్పలు చెప్పుకున్నారు, అది కరెక్ట్ కాదు. ఇంకో విషయం, ఇన్నమూరి దీపు గారు మాట్లాడతా భరతరామ్ గారి కారుకి సైరన్ ఉంది, సైరన్ వేసి తిరుగుతున్నారు, కార్ డ్రైవర్ ఎవరో, లేదంటే ఇంకోటి ఆయన ఏ షర్ట్ వేసుకున్నారు, ఆయన ఏ షూ వేసుకున్నారు, ఈ టైప్లో మాట్లాడుతున్నారు. ఇంకేం మాట్లాడే సబ్జెక్ట్ లేదా? ప్రజల సమస్యలు కనబడతలేదు మీ కళ్ళకే, ఈయన కనబడుతున్నాయి మీకు. ఆయన ఏ షర్ట్ వేసుకున్నారు, లేదా ఏ చెప్పులు వేసుకున్నారు, ఆయన కారుకి సైరన్ ఉందా, ఇదా మీకు కావాల్సింది. ఆయన ఒక మాజీ ఎంపీ, ఆయన ఏదైనా వేసి తిరుగుతారు. మీరేంటి, మీరు కనీసం మీకు ఒక పదవి లేదు, టీడీపీలో సంవత్సర కాలం నుంచి మీకు ఒక పదవి లేదు, అయినా కూడా మీ కారుకి సైరన్ లేదా? మీ కారుకి సైరన్ ఉంది, ఒకసారి చూసుకోండి. గురువింద పోస్తే తన కింద తప్పు తిరిగింది అన్నట్టు మీ కింద ఉన్న తప్పు మీకు కనబడతలేదు. మీరు మాత్రం సైరన్లు వేసుకుని తిరగచ్చు, మీ కారుకి సైరన్లు ఉండొచ్చు. మా భరతరామ్ గురించి మీరు అడుగుతున్నారు. ఆయన ఒక మాజీ ఎంపీ, ఆయన ఏదైనా చేస్తారు. చేసేటప్పుడు మీరు కరెక్ట్గా ఉండి ఆయన గురించి మాట్లాడండి. ఇంకోటి, ఆయన క్యారెక్టర్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఆయన క్యారెక్టర్ గురించి మాట్లాడేంత స్థాయి అయితే మీది కాదు. ఆయనకి ఒక క్యారెక్టర్ ఉంది. మీ క్యారెక్టర్ లేని వాళ్ళు మీరు క్యారెక్టర్ గురించి మాట్లాడడం నాకు అర్థం కావట్లేదు. ఎంచేపు ఎన్నమూరు దీపు మా భరతరామ్ గురించి మాట్లాడతా, మా భరతరామ్ గారి పర్సనల్ విషయాలు టచ్ చేస్తా, కార్ డ్రైవర్ ఎవరు తెస్తున్నారు, కార్ డోర్ ఎవరు తెస్తున్నారు, సైరన్ ఉందా లేదా, చెప్పులు ఏమి వేసుకున్నారు, పౌడర్ మొఖానికి పౌడర్ రాసుకున్నారా, ఇయ్యనా మీకు ప్రజాక్షేత్రంలో ప్రజా పరిపాలన ఇస్తే మీరు చేయాల్సింది ఇయ్యా? మీకు అంత సరదాగా ఉంటే రండి మాకు ఎదురుగాని డోర్లు తీయడం వాటికి పనికి మీరు వద్దురుగాని. ఇంకో విషయం, అమ్మఒడి చాలామందికి రావట్లేదు. I mean అదే తల్లికి వందనం చాలామందికి రాక వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా సచివాలయం దగ్గరికి వెళ్తే DO ఆఫీస్కి వెళ్ళమంటున్నారు, DO ఆఫీస్కి వెళ్ళమంటే సచివాలయం అడగమంటున్నారు. కొంతమందికి ఏమో ఆధార్ కార్డు లింక్ ఏమో కరెంట్ బిల్ లింక్ అయిపోయాయి, ఎవరో ఎవరిదో తెలియని కరెంట్ బిల్ లింక్ అయిపోయాయి, ఎవరిదో తెలియని ఇళ్ల పట్టాలు వచ్చి లింక్ అయిపోయాయి. అవి ఎందుకు లింక్ అయ్యాయని కరెంట్ ఆఫీసులో అడిగితే సచివాలయంలో అడుగుతున్నారు, సచివాలయంలో అడుగుతుంటేనేమో DO ఆఫీసును కరెంట్ ఆఫీసును కడుక్కోమన్నారు. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అవి మీ కళ్ళకు కనబడతలే. ఎంతసేపు వేరే వాళ్ళ మీద బురద జల్లాలనే కార్యక్రమం పెట్టుకున్నారు తప్పించి ప్రజలకు ఏ విధంగా మనం చేద్దామో, ప్రజలకు ఏ రకంగా మనం సాయం అందిద్దాం అన్నది అయితే మీకు లేదు. ప్రజలు ఆ తల్లికి వందనం లేక ఎంతోమంది పేరెంట్స్ DO office సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళ సమస్య ఏంటి, ఎవరిని కనుక్కుంటే ఎక్కడ పరిష్కారం జరుగుతుందని చెప్పండి. అదే మా ఇంతకుముందు గవర్నమెంట్ అయితే వాలంటీర్ వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థను కనుక్కోగానే వాళ్ళ ఇంటికి వచ్చి ఎక్కడ జరుగుతుంది, తప్పు ఎక్కడ జరిగింది, ఏ దేనివల్ల రాలేదు, కారణం అన్న చెప్పేవారు. ఇప్పుడు కనీసం వాళ్ళ కారణాలు కూడా చెప్తలే. ఎవరో కరెంట్ బిల్ వచ్చి వీళ్ళకి లింక్ అయిపోతుంది ఆధార్ కార్డు, ఎవరో ఇంటి పన్ను వచ్చి వీళ్ళకి లింక్ అయిపోతుంది, ఎక్కడో అమలాపురంలో ఉన్న కరెంట్ బిల్ ఇక్కడ రాజమండ్రిలో సీతంపేటలో లింక్ అయింది. పాపం కరెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగి, సచివాలయం చుట్టూ తిరిగి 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 అలసిపోయారు. ఆ సమస్యల మీద మీరు పోరాటం చేయండి, ఆ సమస్యల పరిష్కారం చూపండి. అంతేగాని భరతరామ్ గారు ఏం చేస్తున్నారు, ఆయన పనులు ఏంటి, ఆయన కారు ఏం వేసుకుంటే వెళ్తున్నారు, ఆయన కారుకి సైరన్లు వేసుకున్నారా, ఆయన ఎక్కడ ఉన్నారు, ఈ కాదు మనకు కావాల్సింది. భరతరామ్ గారి గురించి కావాల్సింది. ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకున్నారు, గొప్పలు చెప్పుకున్నారు కదా.
ఆ ప్రజాక్షేత్రంలో ప్రజలకు కాలుష్యం లేకుండా ఆ లారీలు నియంత్రించండి. అలాగే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆ నీటిలో కాలువలు అయ్యి డ్రైనేజీలు శుభ్రం చేసి వాటర్ మునిగిపోకుండా చేయండి. ప్రజలకి అమ్మఒడి రావట్లేదు, దానికి ఏటి ఎక్కడ ప్రాబ్లం జరుగుతుంది, ఎక్కడ ఏం జరిగింది అన్నది కనుక్కోండి. ఫీజు రీయింబర్స్మెంట్ కట్టుకోండి. 50 సంవత్సరాలు పింఛన్లు ఇస్తున్నారు, దాని గురించి పోరాటం చేయండి. ఏమైంది, ఎంతవరకు వచ్చింది అవి చెప్పండి. అంతేగాని ఎంతసేపు భరతరామ్ గారి మీద పడి ఆడడం, లేదంటే ఏదో ఒక సమస్య కోసం వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం తప్పించి ఒక సబ్జెక్ట్ ఉండలేదు, ఒక పద్ధతి ఉండలేదు, ఒక పాడు ఉండలేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. ఈ ఆటకి రాజమండ్రి సంవత్సర కాలం అవుతుంది పాలన వచ్చి, ఏది tdp పాలన వచ్చి సంవత్సరం దాటింది ఈ ఆటకే. కానీ ఈ ఆటకు ఒకటి మేము చేసింది పలానా ఇన్నోవేషన్ అన్నది చెప్పుకోవడానికి లేదు. మరి భరతరామ్ గారు అయితే ఈ స్ట్రీట్ అవునాయి, యాపీ స్ట్రీట్ అవునాయి, కప్పు సాసరా ఉన్నాయి, లేదంటే పుష్కర్ ప్లాజా ఉన్నాయి, ట్యాంక్ బండ్ రోడ్ ఉన్నాయి, ఇక్కడ కోరి మార్కెట్లో అంబేద్కర్ విగ్రహం, ఇన్ని చేసిన వర్కులు కనబడుతున్నాయి కదా. ఆయన చేసిన అభివృద్ధి మీ కళ్ళకు కనబడతలేదా ఏంటి? నాకు అర్థం కావట్లేదు. మీరు చేసింది ఏమీ లేకపోయా బురద జల్లుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే ప్రజాక్షేత్రంలో ప్రజల మీద ప్రజలకు అవసరమైన పనులు చేయాల్సిందిగా కోరుతున్నాను. మిమ్మల్ని గెలిపించుకుంది అందుకే, దాన్ని తగ్గట్టుగా మీరు చేయాల్సిందిగా కోరుతున్నాను.